Hi friends, welcome to Resound 360 Bigg Boss season 5 special update video. చూసే కన్నా ముందు లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మూడే మూడు రోజులు మిగిలిన్నాయి. Friday mid night voting polls అనేది క్లోజ్ అయిపోతాయి. ఏది అఫీషియల్ ఓటింగ్ అనేది క్లోజ్ అయిపోతుంది కాబట్టి సో ఓట్లు బాగా వేయండి, అక్కడ హాట్స్టార్లో వేయండి, అలాగే మిస్డ్ కాల్స్ కూడా ఇవ్వండి. దేనికదే డేటా చాలా ముఖ్యం. వాళ్ళు ఎలా అంటే మిస్డ్ కాల్ డేటా వేరేది ఇస్తారు, అందులో హాట్స్టార్ డేటా వేరే ఉంటుందన్నమాట. మిస్డ్ కాల్ డేటా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే చాలామంది చేయరు. హాట్స్టార్ కదా టక్ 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 కొట్టేస్తారు, ఐదా పదాన్ని కొట్టేస్తారు కాబట్టి అది ఈజీయే. కానీ మిస్డ్ కాల్స్ అన్నవి ఎందుకు ఇంపార్టెంట్ అంటే కాల్స్ కాబట్టి అంత ఫ్రీక్వెంట్గా కలవదు, అందువల్ల అదే మేజర్గా తీసుకుంటారు బిగ్ బాస్ వాళ్ళు కౌంటింగ్కి. సో అందుకని ఎవ్వరూ మర్చిపోకుండా నెగ్లెక్ట్ చేయకుండా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ని గెలిపించుకోవాలంటే డెఫినెట్గా మిస్డ్ కాల్ ఇవ్వండి, హాట్స్టార్లో కూడా ఓటు ఇవ్వండి. ఇక అన్ని అనఫిషియల్ పోల్స్లో చూసుకుంటే హయ్యెస్ట్ ఓటింగ్తో విజే సన్నీ దూసుకుపోతున్నాడంతే. మోర్ దాన్ 50% ఉండింది ఇతనికి, మోర్ దాన్ 50 to 55 మధ్యలో ఇతను ఓటింగ్ అనేది జరుగుతుంది ఏ పోల్ చూసుకున్నా సరే. ఇక సెకండ్ పొజిషన్లో అయితే షణ్ముఖ్ జశ్వంత్ ఉన్నాడు. ఇతనికి 25 to 35% మధ్యలో ఇతనికి ఓటింగ్ జరుగుతుందన్నమాట. అంటే సన్నీకి షన్నుకు మధ్య 15 to 20% difference అయితే ఉంటుంది. చాలా హ్యూజ్ డిఫరెన్స్ ఇది. చూడాలి అంతవరకు లాక్కొస్తాడా షన్ను, ఆ ఛాన్సెస్ ఉన్నాయా? లేవని నాకు అనిపిస్తుంది, డెఫినెట్గా లేవు. సన్నీ విన్నర్ నేనైతే ఫిక్స్. ఇక థర్డ్ పొజిషన్లో శ్రీరామచంద్ర డే వన్ నుంచి ఆయన థర్డ్ పొజిషన్లో కొనసాగుతున్నాడు, ఇప్పుడు కూడా థర్డ్ పొజిషన్లోనే ఉన్నాడు. He deserve third position అంతే. సో ఈయనకేం పెద్ద ఓటింగ్ ఏం కనిపించట్లేదు బా, జస్ట్ 12 to 15 మధ్యలోనే ఇతనికి ఓటింగ్ జరుగుతుంది థర్డ్ పొజిషన్లో, ఇంకేనా అంతే. ఇక ఫోర్త్ పొజిషన్లో మానస్ ఉన్నాడు. ఇతనికి 4 to 7 percentage మధ్యలో అయితే మానస్ ఫోర్త్ ప్లేస్లో కొనసాగుతున్నాడు. ఇక ఫిఫ్త్ పొజిషన్లో 2 to 4% మధ్యలో సిరి అయితే ఫిఫ్త్ పొజిషన్లో కొనసాగుతుంది. సో గాయ్స్ నెగ్లెక్ట్ చేయకండి, చాలా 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 ఇంపార్టెంట్. అయితే అన్ని అన్అఫీషియల్ పోల్స్లో మావాడే ముందున్నాడు, మా కాక మా మచ్చ అని మీరు నెగ్లెక్ట్ చేశారనుకోండి, మీరు పప్పులో కాలేసినట్టే. ఇక్కడ కాదు ఓటేయాల్సింది, ఇక్కడ వేస్తున్నారు సరే, అఫీషియల్ పోల్ అని ఉండింది చూసారా, అఫీషియల్ పోల్ అనేది అల్టిమేట్గా అది ఫైనల్ డెసిషన్. అందులో ఎవరికి హైయెస్ట్ ఓటింగ్ ఉంటే వాళ్ళే విన్నర్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. సన్నీ గెలిస్తే మనం మంచి గెలిచినట్టు, వేరే వాళ్ళు గెలిస్తే అహంకారం గెలిచినట్టు. డిఫరెన్స్ అర్థమైంది కదా మంచికి అహంకారానికి. సో ఎవరిని గెలిపిస్తారో మీరు వాళ్ళకు ఓటేయండి, గెలిపించండి. Decision is in your hands. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అక్కడైతే ఓట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.